ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి ముఖ్య ప్రకటన. ఈ నెల 15న భవిష్య నిధి పెన్షన్ అదాలత్. అవును, మనకి గుంటూరు కృష్ణానగర్లోని భవిష్యనిధి ప్రాంతీయ కార్యాలయంలో ఈ నెల 15న పెన్షన్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు ప్రాంతీయ పిఎఫ్ కమిషనర్ ఇంద్రనీల్ ఘోష్ తెలిపారనమాట. కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలోని పిఎఫ్ పెన్షనర్లు వారి ఫిర్యాదులు, దర్యాప్తులను నేరుగా భవిష్యనిధి కార్యాలయంలో ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతున్న పెన్షన్ అదాలత్లో సమర్పించాలని చెప్పేసి చెప్పారు. దీనికి సంబంధించి మనకు నెంబర్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ నెంబర్లో కూడా సంప్రదించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఉమ్మడి 3 జిల్లాలకు సంబంధించి ఈ భవిష్యనిధి అయితే జరుగుతుందన్నమాట. అయితే మిగిలిన వాటికి సంబంధించి కూడా తొందరలోనే సో డేట్స్ అయితే వస్తాయి. వచ్చిన వెంటనే మీకు వాటికి సంబంధించి కూడా పూర్తి వివరాలు ఇస్తాను. సో ఇది మనకి పెన్షనర్లకు సంబంధించి ముఖ్య అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది.